Hello, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Mamatha's daily vlogs. ఇంక ప్రజెంట్ టైం వచ్చేసి 5 అయితే అయిపోయింది. ఇంక ఇదైతే ఇంకా ఫ్రైడే రోజు అనమాట. ఇంకా కొంచెం త్వరగా అయితే లేచాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ 4:30కి పెట్టుకున్నా కానీ బట్ అయితే ఏమీ లెగవలేదు. అంత హడావుడి ఏమి ఉండదు కదా అని చెప్పి 5 o'clock అలా అయితే లేచాను అనమాట. ఇంకా లేచేసి ఇంకా డోర్స్ అవన్నీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. ఇంకా ఇల్లు క్లీనింగ్ అవన్నీ చేసుకోవాలి కదా, ముందు రోజు ఏమీ చేయలేదన్నమాట. ఈరోజు అంత హడావుడి ఉండదులే అని చెప్పి, సో అందుకని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అలా ముందుగానే లేచేసాను, ఇంకా పనులు చేసుకుందాంలే అని. ఇంకా ఎప్పట్లాగే రొటీన్ అనమాట. ఇంకా క్లీనింగ్ అయితే ఇంక ఇంట్లోకి వచ్చేసి ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. చూసారు కదా గాయ్స్, చాలా చీకటిగా ఉంది. ఇంక ఈరోజైతే ఇంకా ఎవరైతే లెగవలేదు. లాస్ట్ థర్డ్ వీక్ అయితే ఉదయాన్నే కింద వేరే లేడీస్ కూడా అలా లేచి వర్క్స్ చేసుకుంటూ ఉన్నారు. ఈసారి అయితే ఇంకా ఎవరైతే లెగవలేదన్నమాట. ఇంకా బయట అయితే ఊడ్చేసుకున్నాను. బయట ఊడవడం కంప్లీట్ అయిపోయాక ఇంట్లో వచ్చి కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట నైట్ తిన్నవి. నిన్న రోజుకి ఒక 4-5 సార్లు కడుగుతా కాబట్టి ఇంకా నైట్ అయితే తిన్నాక కడగాలనిపించలేదు. ఇంకా పడుకుందాంలే అని చెప్పి ఎర్లీగా పడుకున్నాను. అందుకని మిగిలిపోయాయి అన్నమాట గిన్నెలు అవి. కొన్ని అయితే ఉంటే కడిగేసి కౌంటర్ టాప్ మొత్తం అయితే క్లీనింగ్ అయితే చేసేసాను. ఇంకా తర్వాత అయితే హెడ్ బాత్ అయితే చేసి వచ్చేసాను అనమాట. ఇంకా చేసి వచ్చి ఇంకా ప్రసాదం అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. దానికోసం ఒక పావు కప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. ఈరోజు చక్కెర పొంగలి, బెల్లం అండ్ చక్కెర రెండు యూజ్ చేసి పొంగల్లాగా చేద్దాంలే అని చెప్పి ఇంకా ఇక్కడైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. దానికోసం హాఫ్ కప్ రైస్ కూడా అయితే తీసుకున్నాను, నానబెట్టుకుందాంలే అని చెప్పి. ఒక పక్కన పెసరపప్పు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా పాల ప్యాకెట్ కూడా ఓపెన్ చేసి కట్ చేసి పాలు కూడా సపరేట్గా నైవేద్యం లాగా పెట్టేద్దాంలే అని చెప్పి అవి కూడా అయితే పక్కన అయితే కాగపెట్టేస్తున్నాను. ఇంకా పెసరపప్పు కూడా ఫ్రై అవుతున్నాయి.
ఇంకా అలా ఈ ఫ్రైడే ప్రసాదం చేసుకుందాంలే ఈ నైవేద్యం అని ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ బియ్యం అయితే ఒకసారి అయితే కడిగేసుకున్నాను. వేయించి పెట్టిన పెసరపప్పు కూడా వేసేసుకొని రెండింటిని నానబెట్టుకోవాలన్నమాట. ఒక 15 to 20 minutes అలా అయితే పక్కన పెట్టేశాను. ఈలోపు ఇంకా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే చేయాలి కదా. బాబు అయితే మళ్ళీ వెళ్ళిపోతాడు, 7 o'clock కల్లా వెళ్ళిపోవాలంటే ముందే స్టార్ట్ అవ్వాలి కాబట్టి తనకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా పక్కన పెట్టాలి. ఇవన్నీ కామన్. ఇంకా మళ్ళీ పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు, లంచ్ అని అవి ప్యాకింగ్ అయితే మళ్ళీ అవి అవే చేసుకోవాలి కదా. సో అందుకని రెండు ఎక్కడ ఖాళీ లేకుండా చేస్తూనే ఉన్నాను అనమాట. ఒకదాని ఒకటి వర్క్స్ అయితే చేసుకుంటానే ఉన్నాను ఎక్కడ కూర్చోకుండా. ఇంకా దానికోసం నైట్ దిబ్బరొట్టె పిండి అంటే మినప్పిండితో పునుగులు అయితే వేస్తూ ఉన్నాను. మినప్పిండి ఉంది, దాంట్లో కొంచెం బియ్యం పిండి, గోధుమ పిండి అయితే కలిపేశాను. చాలా బాగుంటుందన్నమాట, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మినపప్పు అప్పటికప్పుడు నానబెట్టేసుకొని ఇలా పునుగులు అయితే వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ కూడా అసలు పీకదనమాట అది. ఇంకా అలా ఆ పిండి అయితే ఉందన్నమాట. దాంట్లో పిల్లలిద్దరికీ బ్రేక్ఫాస్ట్ కోసం పునుగులు అయితే వేద్దాంలే అని చెప్పి ఇంకా అవన్నీ ఇంకా కామన్ ఆనియన్స్, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసేసుకోవడం, కరివేపాకు, చిల్లీస్ అవన్నీ కట్ చేసేసుకున్నాను. అన్నీ కట్ చేసేసుకొని పసుపు వేసుకొని సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా మొత్తం అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈలోపు అది అయిపోయాక చట్నీ కోసం పల్లీలు కూడా ఫ్రై చేసేద్దాంలే అని చెప్పి ఆ పిండిని అయితే కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా పల్లీలు అయితే ఫ్రై చేసేసాను ఇంకా చట్నీ కోసం. ఇంకా అది కంప్లీట్ అయిపోయాక ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి కూడా ఫ్రై అయితే చేసేసాను. ఇంకా మిక్సింగ్ జార్లో తీసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడం. ఒక పక్కన పునుగులు కూడా అయితే రెడీ చేసేస్తున్నాను. వేసి పక్కన పెట్టేస్తే ఇంకా వాళ్ళే తినేస్తారు కదా, ఇంకా నన్ను ఏమీ కదిలించరు అనమాట. సో అందుకని ఇంకా మిక్సింగ్ జార్లో బాదం పప్పు కూడా వేసుకున్నాను అనమాట. చట్నీలో బాదం పప్పు కూడా వేసేస్తాను సోక్ చేసినవి. ఇంకా అలాగే పుట్నాల పప్పు కూడా వేసేసుకుంటూ ఉన్నాను జార్లో. ఇంకా పునుగులు అయితే వేసుకుంటానే చట్నీ కూడా ప్రిపరేషన్ అనమాట, ఎక్కడ బ్రేక్ లేకుండా అనమాట, 1 by 1. ఇంకా మళ్ళీ పూజ వర్క్స్ ఉంటాయి కదా, చేసుకోవాలి కాబట్టి అనుకుంటూనే ఉన్నా, చేస్తానే ఉన్నాను. బట్ టైం అయితే అవుతూ ఉంది, చాలా అయిపోతూనే ఉందన్నమాట ఎంత ఎర్లీగా లేచినా. ఇంకా అలా పునుగులు కూడా వేసేసి పక్కనైతే పట్టేసి మళ్ళీ ఒకసారి గ్యాస్ స్టవ్ని కొంచెం మళ్ళీ ఆయిల్ అదంతా పడిపోయి ఉంటుంది కదా, కొంచెం క్లీన్ చేసేసి ఇంకా స్వీట్ పొంగల్ కోసం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇత్తడి తపాల్లో అయితే రైస్, పెసరపప్పు, బియ్యం నానపెట్టుకున్నాం కదా, అవైతే పెట్టేసుకున్నాను. అవైతే పొంగొచ్చేసాయి. ఫస్ట్ అయితే దాన్ని ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో పాలేమి యూజ్ చేయము, మామూలుగా మనం పాయసం లాగా కాదు, ఇది స్వీట్ చక్కెర పొంగలి ఏదో అంటారు నేమ్ అయితే.
ఇంకా దానికోసం రైస్ అయితే ఫస్ట్ పెసరపప్పు రైస్ని అయితే ఉడకబెట్టుకొని పొడిగా ఉండేలాగా పక్కనైతే పెట్టేసుకోవాలి. దానికోసం ఒక ముప్పావు కప్పు బెల్లము కానీ పంచదార రెండు కలిపి నేను ముప్పావు కప్పు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా రైస్ అయితే ఉడికిపోయింది, రైస్ పెసరపప్పు. ఇంకా ఇలా ఉన్నప్పుడు ఆపేస్తే కొంచెం అది వాటర్ దాన్ని స్టీమ్ అంతా పీకేస్తుంది. ఇంకొక పక్కన కడాయిలో నెయ్యి వేసేసుకొని జీలకర్ర, సారీ ఇది కిస్మిస్ అండ్ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అవి ఫ్రై అయిపోగానే అదే కడాయిలో నేను పావు కప్పు తీసుకున్నాను అన్నా కదా బెల్లం షుగర్, అది కూడా తీసుకొని ముప్పావు కప్పు వాటర్ ఎంతైతే తీసుకున్నామో ఆ కప్తోనే వాటర్ అయితే పోసేసుకున్నాను. బాగా అవన్నీ గడ్డలన్నీ కరిగిపోయేలా అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా అయితే తిప్పుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తం కరిగిపోయింది. ఇంకా కరిగిపోయాక దాంట్లోనే అప్పటికప్పుడే దంచేసేసుకొని యాలకులు అయితే వేసేసుకుంటాను. నేను ఎప్పుడు ముందే పెట్టుకోను అనమాట యాలకుల పౌడర్ అవన్నీ, ఎందుకంటే ఎక్కువ వేసి పెట్టుకోవచ్చు, టైం కలిసి వస్తుంది. బట్ అవైతే స్మెల్ అయితే ఉండదు కదా, అప్పుడప్పుడు చేసుకున్నదైతేనే ఇన్స్టాంట్గా స్మెల్ కూడా ఉంటుంది. చాలామంది అయితే అలా యూజ్ చేస్తారు. నేను ఏదైనా కానీ అలా ఏమి యూజ్ చేయను. కొంతమంది వెజిటేబుల్స్ కూడా అలాగే ముందే కట్ చేసి పెట్టుకోవడం, అసలు మనం తినేదే మంచి అదే వెజిటేబుల్స్ కూడా కాదు, పురుగు అది మందులు వేసి పండిస్తారు. ఇంకా మళ్ళీ మనం కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ డే అలా చేసుకోవాలంటే మళ్ళీ అది కూడా మంచిది కాదు. కాబట్టి నేను అలా ఎప్పుడు చేయను. యాలకులు కూడా పౌడర్ కూడా ముందే వేసి పెట్టుకోను, అప్పటికప్పుడే దంచుకొని వేసేసుకుంటాను ఏదైనా అంతే నేను. ఇంకా అలా ఉడికిపోయింది. దగ్గరికి వచ్చేసాక రైస్ కూడా వేసేసాను అనమాట. అవన్నీ గడ్డలన్నీ కరిగిపోయాక రైస్ వేసేసి నెయ్యి కూడా వేసేసి తిప్పేసుకున్నాను. ఇంకా లాస్ట్లో దగ్గరకు వచ్చాక ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి అండ్ కిస్మిస్, అవి కూడా వేసేసుకొని ఇంకా దింపేయడమే. కొద్దిసేపు ఆ తేమ అనేది తడిగా ఉంది కదా, ఆ స్వీట్ అనేది తర్వాత ఆరిపోయాకైతే పొడి పొడిగా అవుతుందన్నమాట రైస్. ఇంకా అది కూడా అయిపోయింది. నైవేద్యం పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక్కోటి అయిపోగొట్టేస్తూ ఉన్నాను అనమాట, పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వాళ్ళకి ఇంకా లంచ్ కూడా అనమాట, ఇంకా నన్ను కదిలించకుండా ఉంటారు కాబట్టి ఇంకా లంచ్ ప్రిపరేషన్ బాక్సెస్ కోసం కూడా ప్రిపరేషన్ కూడా అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మా వారైతే చపాతీలు పెట్టమన్నారనమాట లంచ్లోకి. ఇంకా పిల్లలకేమో రైస్ కూడా అయితే పెట్టేశాను. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, అదైతే ముందే పెట్టేసుకున్నాను, పక్కన పెట్టేశాను. ఇంకా దానికోసం టమాటో బంగాళదుంప అండ్ వంకాయ ఆల్ మిక్స్ కర్రీ అనమాట, అదైతే వేసేసి పక్కన కుక్కర్లో అయితే పెట్టేశాను, ఉడికిపోయింది అది కూడా. ఇంకా చపాతీలు కూడా అయితే వేసేసి వాళ్ళకైతే బాక్సెస్ అయితే పెట్టేసి అక్కడైతే పెట్టేశాను. ఇంకా ఈ లోపే ముందులే ఇంకా నా పనులు కూడా ఇల్లు ఊడవటం తుడవటం కూడా కంప్లీట్ అయిపోయింది. బయట కూడా ఊడవడం అవంతా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బయట ముగ్గు వేయటం అవన్నీ తీయలేదన్నమాట. ఇంకా ఫాస్ట్గా ఇంకా టైం లేట్ అవుతుందిలే అని చెప్పి ఇంకా అక్కడక్కడ వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. ఇంకా నేనైతే బాత్ చేసి వచ్చేసి ఇంకా ఆల్రెడీ చేసేసావు కదా, బట్ మళ్ళీ ఫ్రెష్ అయిపోయి శారీ అయితే కట్టేసుకున్నాను మళ్ళీ. ఇంకా నేనైతే ఈ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. లంగావోణి టైప్ శారీ అనమాట, నెట్టెడ్ శారీ. ఇంక ఇది ఎప్పుడు మా పెళ్ళైన కొత్తలో శారీస్ అనమాట. ఇంక ఇప్పుడైతే తీస్తున్నాను. దాని బ్లౌజ్ కూడా అయితే లేదనమాట ఇప్పుడు ప్రెజెంట్. అంటే అప్పుడు కొంచెం సన్నగా ఉంటాము, కొంచెం అంటే సెట్ అవ్వవు కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. కింద శారీలో ఉన్న కింద గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట, అది లేదు. బట్ నేను రీసెంట్ టైమ్స్లో పాప ఫంక్షన్ అప్పుడు ఉప్పాడ శారీ మీద కుట్టించుకున్న బ్లౌజ్ కొంచెం మ్యాచ్ అయినట్టుందిలే అని చెప్పి అది తీసుకొని అదైతే వేసేసుకున్నాను. నేను ఆ బ్లౌజ్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా అలా ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా ముగ్గు వేసేసాను అని చెప్పాను కదా. ఇంకా ముగ్గులో అయితే కలర్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ కాదు, colours yellow and red colours ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకున్నాను. ఇంక ఇక్కడైతే గడప కూడా కడిగేసి పెట్టేసుకున్నా కదా, ఇంక దానికైతే పసుపు అయితే పెట్టేసుకుంటా ఉన్నా. ఇంకా అన్ని పనులు అయితే చేసుకుంటూ వచ్చేటప్పటికి చాలా టైం అయితే అయిపోయింది. ఇంకా 9:30 అయితే అయిపోయింది అనమాట. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ఫాస్ట్గా ఇంకా ఇవి పెట్టేసుకుంటే ఇంకా రూమ్లోకి వెళ్ళిపోయి పూజ రూమ్లోకి వెళ్ళి ఇంకా ఫ్లవర్స్ అవి పెట్టుకుని ఇంకా పూజ చేయటమే అనమాట. ఇంకా లేట్ ఎక్కడా లేకుండా ఇంకా ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా అందరు వెళ్ళిపోతేనే నాకు ఫ్రీగా ఉంటుంది. ఆ వర్క్స్ లేకపోతే ప్రశాంతంగా పూజ రూమ్లో అయితే కూర్చోవచ్చు అనమాట దేవుడి ముందు అని చెప్పేసి ఫస్ట్ ఆ వర్క్స్ అన్నీ అయితే ఫినిష్ చేశాను. ఇంకా బయట కూడా అయిపోయింది అనమాట. ఇంకా ఫైనల్గా ఇంకా దేవుడి పూజ రూమ్లోకి వెళ్ళి చూడండి, సింపుల్గా అలా గడపకైతే బొట్లు పెట్టేసుకుని ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నాను. చిన్నదే వేసుకున్నాను. ఇంకా బయట కూడా లోటస్ అవి తామర పూలు లాగా వేసేసుకున్నాను అనమాట. ఎంట్రన్స్లో కూడా చాక్ పీస్తో వేసాను అక్కడ ముగ్గు. ఇంకా అలా అయిపోయాక ఇంకా పూజా రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా ఫ్లవర్స్ అయితే పెడుతున్నాను. పెడుతున్నప్పుడు ఇంకా నాకు బయట ఫ్లవర్స్ ఉన్నాయి, మందార పూలు అయితే కోసుకురాలేదనమాట. మందారాలు అండ్ ఎర్రజాజి పూలు అయితే ఉన్నాయి ప్లాంట్స్కి. ఇంకా అవి గుర్తొచ్చి అవి అయితే కట్ చేద్దామని ఇంకా బయటకైతే వచ్చేసాను. ఇంకా ఒక వైట్ మందార, ఒకటి ఆరెంజ్, ఒకటేమో లైట్ కలర్, ఇంకా అలా మూడైతే మందారాలు వచ్చాయి. ఇంకా విరజాతులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నా వీడియోస్ అయితే మీకు ఎలా అనిపిస్తున్నాయి నాకైతే చెప్పండి. వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి తప్పకుండా. ఇంక ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇంక ఇలా గడపలో కూడా వాకిలి కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేశాను.
ఇంక ఇలా లోపలికైతే వచ్చేసి ఇంకా ఫ్లవర్స్ అయితే కట్టేసి అమ్మవారికి కామాక్షి దీపం పెట్టుకుంటా కదా, పెడదాంలే అని చెప్పి విరజాజి పూలు కడదాంలే అని చెప్పి ఇంకా దారపు కండ అయితే ఇందాక తీసి అయితే అక్కడ పెట్టేశాను. ఇంకా అదైతే తెచ్చుకొని ఇంకా పూలు అయితే కట్టేయాలి. ఒక చిన్న మాల అయితే కొంచెం దూరం దూరంగా అయితే చిన్న మాలలాగా అయితే కట్టేశాను విరజాజులు. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంకా అన్నీ కట్ చేసుకొచ్చా కదా మందారాలు, ఇంకా రోసెస్ పెట్టిన రోసెస్ అవి తీసేసి ఇంకా మందారాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అలా పూజ రూమ్లో ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను మొత్తం. ఇంకా చామంతి పూలు, గులాబీలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా బయట కూడా కిందకి వెళ్ళి కూడా కొన్ని గన్నేరు పూలు కూడా తీసుకొచ్చాను. ఇవి పెట్టినా కానీ నాకు కింద గన్నేరు పూలు కూడా ఉంటేనే చాలా మంచిగా పూజ రూమ్ కలగా అనిపిస్తుంది. సో అవి మాత్రం తప్పకుండా అయితే కట్ చేసుకొని వస్తానన్నమాట. ఇంక ఈరోజంతా పూజ రూమ్ అంతా ఎల్లో ఎల్లోలా కనిపించేలాగైతే, అక్కడక్కడ రెడ్ అండ్ ఎల్లో కనిపించేలాగైతే మొత్తం ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇంకా మొత్తం ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. ఇంకా కొన్ని కుందులు మాత్రమే తీసాను అనమాట. అన్నీ సిల్వర్ ఏం పెట్టట్లేదు. కడగడానికి ఫస్ట్ పెట్టుకునేటప్పుడు బాగానే ఉంటుంది, అన్నీ యూజ్ చేస్తాము. తర్వాత నెక్స్ట్ ఇవన్నీ అయిపోయాక నెక్స్ట్ డే క్లీనింగ్ అప్పుడైతే ఉంటుందన్నమాట. వాటిని కడిగి నీట్గా తుడిచి చాలా వర్క్ ఉంటుంది. సో అందుకని కొన్ని మాత్రమే తీసాను అనమాట, అన్నీ అయితే యూజ్ చేయలేదు. ఇప్పుడు ఇత్తడి అయితేనే కొంచెం కడిగితే బాగుంటుంది, మరి బ్లాక్ అయిపోతే సిల్వర్ బాగోవు కదా, అందుకని కొన్నిట్లోనే పెట్టుకున్నాను. అలాగే కామాక్షి దీపం ఇంకా ఇప్పుడు ఈ శ్రావణ మాసాలే కదా పెట్టుకునేది. ఇంక ఇదైతే ఇంకా లాస్ట్ ఫ్రైడే అనమాట. ఇంక ఈ ఇయర్కి అయితే ఇదేనమాట ఫిఫ్త్ ఫ్రైడే. ఇంకా 5 శుక్రవారాల్లో ఫోర్త్ వన్ అయితే మిస్ అయిపోయాను, అదైతే చేయలేకపోయాను ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ వల్ల. ఇంకా ఈ ఫిఫ్త్ వన్ కూడా ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను చాలా చక్కగా. ఇంకా కామాక్షి దీపం కూడా గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దీపారాజన కూడా ఆవు నెయ్యితో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా వత్తులు అవి అయితే వేసేసుకొని ఇంక ఇలా సింపుల్గా అయితే ఇలా అయితే పూజ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సిల్వర్ కుందుల కింద సిల్వర్ ప్లేట్స్ అయితే లేవన్నమాట, అవి మాత్రం ఇత్తడి ప్లేట్స్లోనైతే పెట్టేస్తున్నాను వాటిని. ఫైనల్గా ఇంకా అన్నిట్లో అయితే ఆవు నెయ్యి అయితే ఇంకా ఈ చల్లదనానికి ఏమైందంటే ఇంకా బాగా గడ్డగట్టిపోయింది. నెయ్యి అయితే అంతే కదా, పేరుకుంటుంది కదా. ఇంకా అలాగైతే వేసుకున్నాను. ఇంకా వత్తులు అవి వెలిగించేసాక అవి కొంచెం లూజ్ అయిపోయి ఆయిల్ ఆయిల్గా అవుతుంది కదా, ఇంకా అలా అయితే అవన్నీ వడ్డిస్తూ ఉన్నాను అనమాట ఆవు నెయ్యి కుందుల్లోకి.
ఇంకా తర్వాత విరజాజులు కట్టానని చెప్పా కదా, చిన్నగా కామాక్షి దీపానికి అయితే కొంచెం అలా అయితే దూరం దూరంగా కట్టాను, సరిపోవేమోనని. ఓకే బట్ ఫైన్, అలా అయితే పెట్టేశాను. కామాక్షి దీపానికి పూలు అయితే పెట్టేశాను. ఇంక ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువ ఈ కామాక్షి దీపం అయితే పెట్టేస్తాను. ఇంకా దసరా టైంలో కూడా పెట్టొచ్చు కానీ బట్ హాలిడేస్ ఇస్తే ఊరైతే వెళ్ళిపోతాం కదా, ఇంకా ఇప్పుడేనమాట ఇంక ఇది యూజ్. ఇంకా ఫ్రైడేస్ కూడా పెట్టుకోవచ్చు, బట్ అదే క్లీనింగ్కి కొంచెం ప్రాబ్లం అవుతుంది, మరి చేంజ్ అయిపోతాయి కదా అని పెట్టను త్వరగా, అప్పుడప్పుడైతే పెట్టేసుకుంటాను ఎప్పుడన్నా పెట్టాలనిపిస్తే. ఇంకా అలా దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అగరబత్తి కూడా ధూపం కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా అలా ధూపము, సాంబ్రాణి కడ్డీలు అవన్నీ అయితే పెట్టేశాను. ఇంకా అలాగే బాబా గురువు గారి దగ్గర కూడా అయితే దీపం పెట్టుకుందామని ఇంకా అలా ఇల్లుగా అయితే ధూపం అయితే చూపించేశాను. ఇంకా బయట అయితే లాస్ట్ టైం కూడా తులసం దగ్గర దీపం పెడితే అది ఏంటంటే మధ్యలోనే గాలికి గాలి రావడం వల్ల కొంచెం కొండెక్కుతుంది. సో అందుకని ఓన్లీ ధూపం అండ్ ఫ్లవర్స్ అయితే పెట్టేసుకున్నాను అక్కడ వరకు. ఇంకెక్కడైతే అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను అనమాట. లక్ష్మీ అష్టోత్తరాలు, మహాలక్ష్మి అష్టకం, సౌభాగ్య అది ఉంది కదా ఆ సాంగ్, అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా ఫైనల్గా పూజ అయిపోయింది. ఇంకా మనం మానవులుగా మనం చేసే అన్ని తప్పులే ఉంటాయి కదా మ్యాక్సిమం. సో అందుకని ఇంకా క్షమించు తల్లి అని అన్ని దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట మన ప్రశాంతంగా. ఇంకా అలా ఫైనల్గా ఎప్పుడైనా స్టార్ట్ చేసేటప్పుడు ఇంకా దీపం కానీ ఏదైనా వినాయకుడికి ఫస్ట్ పెట్టేశాకే ఇంకా నైవేద్యం లాగైతే పెడతాము ఫస్ట్ ఇలా పూజలు చేసేటప్పుడు. ఇంకా అలాగే స్వామివారికి వినాయకుడికి బెల్లం సమర్పించుకొని ఇంకా పాయసం చేశాను కదా ప్రిపరేషన్, అది పాయసం అండ్ నెక్స్ట్ పాలు కూడా అయితే నైవేద్యంగా అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇలా సింపుల్గా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది అలా అయిపోయేటప్పటికి 10:30 అయితే అయిపోయిందనమాట. ఇంక ఇలా కంప్లీట్ అయిపోయాక ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా ఫైనల్గా ఇంకా ఇయర్కి మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. I'm so satisfied అనమాట ఇయర్. ఇంకా ఇల్లు మొత్తం అన్నీ హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇంకా తులసమ్మ కూడా బయట ఉంది కదా, కొంచెం హారతి కూడా చూపించేసి వస్తున్నాను.
ఇంక ఇలా అయితే మా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా సింపుల్గా మీకైతే ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా ఎలాగే మీ sravanamasam పూజలు అయితే ఎలాగే చేసుకున్నారా అని అనుకుంటున్నాను. మంచిగా ఇంకా పూజ కంప్లీట్ అయ్యాక ఇంకా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ కానీ ఏమి తినలేదు కాబట్టి ఇంకా పొంగల్ అయితే తినేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా మార్నింగ్ లేచాను కదా, కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నాను అనమాట తినేసాక. ఇంకా ఈ వ్లాగ్ ఇంతటితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో కలుస్తాను.